హాయ్, హలో, నమస్తే, welcome to Sunday special. నేను సింధు. సీక్వెల్ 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 ఇప్పుడు ఇదే ట్రెండ్ నడుస్తోంది. స్టార్ హీరోలే కాదు, మీడియం రేంజ్ హీరోలు కూడా సీక్వెల్ చేయాలని తపిస్తున్నారు. సినిమా హిట్ అవుతుందా లేదా అనేది ఆలోచించకుండా ముందుగానే సీక్వెల్ అనౌన్స్ చేస్తున్నారు. ఆ తర్వాత ఫస్ట్ పార్ట్ కి తేడాగా రిజల్ట్ వస్తే సెకండ్ పార్ట్ గురించి ఆలోచించడం కూడా లేదు, ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు. దీంతో ఆయా సినిమాల సెకండ్ పార్ట్ ఉందా లేదా అనేది సస్పెన్స్ గా మారుతుంది. సెకండ్ పార్ట్ ఉంటుందని చెప్పి ఇంకా రాని సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాలు ఏంటో, సెకండ్ పార్ట్ వస్తాయో రావో ఇప్పుడు తెలుసుకుందాం. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన పాన్ వరల్డ్ movie కల్కి. ఈ సినిమాకి నాగ్ అశ్విన్ డైరెక్టర్. ఇందులో Bollywood megastar Amitabh Bachchan, universal hero Kamal Haasan, Bollywood beauty Deepika Padukone కీలక పాత్రలు పోషించడంతో ఈ movie పై ఫస్ట్ నుంచి ఆడియన్స్ లో క్రేజ్ ఏర్పడింది. సుప్రసిద్ధ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ బ్యానర్ పై సీనియర్ ప్రొడ్యూసర్ అశ్విని దత్ ఈ సినిమాని నిర్మించారు. అయితే ఈ సినిమాకి ఏర్పడిన క్రేజ్ కు తగ్గట్టుగానే బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డ్ స్థాయిలో కలెక్షన్స్ వసూలు చేసింది. ఈ pan world movie world wide గా 1054 కోట్లు కలెక్ట్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది. కల్కి movie లో అసలు కథను పార్ట్ 2లో చెప్పాలని డిసైడ్ అయ్యారు డైరెక్టర్ నాగ్ అశ్విన్. అయితే కల్కి పార్ట్ 1లో ప్రభాస్ క్యారెక్టర్ పవర్ఫుల్ గా లేదని, ఎక్కువగా ఎంటర్టైనింగ్ గా చూపించడం పైనే కాన్సన్ట్రేషన్ చేయడంపై విమర్శలు వచ్చాయి. వచ్చిన విమర్శలను స్వీకరించిన నాగ్ అశ్విన్ పార్ట్ 2లో మాత్రం ప్రభాస్ క్యారెక్టర్ అందరూ కోరుకుంటున్నట్టుగా పవర్ఫుల్ గా ఉంటుందని చెప్పారు. ప్రస్తుతం ఈ సినిమా కథపై మళ్లీ కసరత్తు చేస్తున్నారని తెలిసింది. ఈ పాటికే ఈ సినిమా సెకండ్ పార్ట్ షూటింగ్ జరగాల్సి ఉంది. కానీ ప్రభాస్ బిజీగా ఉండడం వల్ల కుదరలేదు. ఈ ఇయర్ లోనే కల్కి పార్ట్ 2 షూటింగ్ స్టార్ట్ చేస్తారని వార్తలు వచ్చాయి. కానీ పరిస్థితి చూస్తుంటే నెక్స్ట్ ఇయర్ లో కల్కి 2 షూటింగ్ స్టార్ట్ చేస్తారు అనిపిస్తుంది. కల్కి 2 తర్వాత సినీ అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న movie Devara 2. Young tiger NTR హీరోగా కొరటాల శివ తెరకెక్కించిన దేవరా సినిమా నెగటివ్ టాక్ వచ్చినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర రికార్డ్ స్థాయిలో కలెక్షన్స్ వసూలు చేసింది. దాదాపుగా 500 కోట్లు వసూలు చేసింది. ఎన్టీఆర్ ను సరికొత్తగా పవర్ఫుల్ గా చూపించిన దేవర సినిమా రికార్డ్ స్థాయిలో కలెక్షన్స్ వసూలు చేయడంతో దేవరా 2 ఎప్పుడెప్పుడు వస్తుందా అని యంగ్ టైగర్ ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఎన్టీఆర్ నటించిన వార్ 2 ఆగస్టు 14న రిలీజ్ కి రెడీ అవుతోంది. ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో డ్రాగన్ movie చేస్తున్నాడు. ఈ సినిమా కోసం రామోజీ ఫిలిం సిటీలో కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. వార్ 2 ప్రమోషన్ లో భాగంగా డ్రాగన్ షూటింగ్ కి గ్యాప్ ఇచ్చారు. అయితే డ్రాగన్ తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ తో ఎన్టీఆర్ మైథలాజికల్ movie చేయడానికి ఓకే చెప్పాడు.
ఈ సినిమాని నాగవంశీ నిర్మించనున్నాడు. ఈ movie కి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ అయ్యింది. దీంతో దేవర 2 ఎప్పుడు అనేది సస్పెన్స్ గా మారింది. దేవర సినిమాకి అనుకున్నంతగా టాక్ రాలేదని అసంతృప్తిలో ఎన్టీఆర్ ఉన్నారని, అందుచేత ఈ ప్రాజెక్ట్ లేదని ప్రచారం జరిగింది. ప్రచారంలో ఉన్న వార్తలపై స్వయంగా ఎన్టీఆర్ స్పందించారు. ఖచ్చితంగా దేవర 2 ఉంటుందని చెప్పారు. ఎన్టీఆర్ అలా చెప్పడంతో డ్రాగన్ తర్వాతే ఉంటుందని అనుకుంటే ఊహించని విధంగా త్రివిక్రమ్ ప్రాజెక్ట్ ఎన్టీఆర్ దగ్గరికి వచ్చింది. ఆ ప్రాజెక్ట్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో చేయాలి అనుకున్నారు త్రివిక్రమ్. అయితే అల్లు అర్జున్ అట్లీతో సినిమా చేయడానికి ఓకే చెప్పడంతో త్రివిక్రమ్ ఎన్టీఆర్ తో చేయాలని ఫిక్స్ అయ్యారు. దీంతో దేవర 2 డౌట్ లో పడింది. ఇది ఎప్పుడు పట్టాలెక్కుతుంది అనేది తెలియాల్సి ఉంది. కల్కి 2, దేవర 2 తర్వాత చెప్పుకోవాల్సిన cinema Salaar 2. Pan India star Prabhas హీరోగా సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన సినిమా సలార్. ఈ సినిమాలో ప్రభాస్ ను అభిమానులు ఎలా చూడాలి అనుకున్నారో అలా పవర్ఫుల్ గా చూపించారు. దీంతో సలార్ సినిమా అభిమానులను విశేషంగా ఆకట్టుకుంది. అయితే సలార్ 2 ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. కానీ ఎప్పుడు సెట్స్ పైకి వస్తుందో క్లారిటీ లేదు. ప్రస్తుతం ప్రభాస్ the Raja Saab, Fauji అనే సినిమాలు చేస్తున్నారు. స్పిరిట్ సినిమా చేయాలి, ఆ తర్వాత కల్కి 2 చేయాలి. దీంతో సలార్ 2 ఎప్పుడు అనేది ప్రస్తుతానికి సమాధానం లేని ప్రశ్నలా మారింది. ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన power star movie Harihara Veeramallu Krish Jyothi Krishna తెరకెక్కించిన వీరమల్లు సినిమాని 2 పార్టులుగా తీస్తున్నట్టు ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఆల్రెడీ వీరమల్లు సెకండ్ పార్ట్ కు సంబంధించిన 25% షూటింగ్ పూర్తయిందని కూడా అనౌన్స్ చేశారు. అయితే పవన్ కళ్యాణ్ ఇప్పుడు రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. అందుచేత వీరమల్లు సెకండ్ పార్ట్ ఎప్పుడు ఉంటుంది అనేది సస్పెన్స్ గా మారింది. సెకండ్ పార్ట్ ను మరింత క్వాలిటీగా ఉండేలా ప్లాన్ చేస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. దీంతో వీరమల్లు 2 వచ్చేది ఎప్పుడు అని పవర్ స్టార్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. విజయ్ దేవరకొండ నటించిన కొత్త సినిమా కింగ్డమ్. ఈ సినిమాని గౌతమ్ తిన్ననూరి తెరకెక్కించారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశి ఈ సినిమాని నిర్మించారు. అయితే ఈ movie ని 2 పార్టులుగా తీస్తున్నట్టుగా ముందుగా ప్రకటించారు. ఈ movie కి ఆశించిన స్థాయిలో టాక్ రాలేదు. దీంతో కింగ్డమ్ 2 ఉంటుందా ఉండదా అనేది ఆసక్తిగా మారింది. మేకర్స్ మాత్రం ఖచ్చితంగా కింగ్డమ్ 2 ఉంటుందని, విజయ్ దేవరకొండ ప్రస్తుతం చేస్తున్న సినిమాలు కంప్లీట్ అయిన తర్వాత చేస్తామని అనౌన్స్ చేశారు. అయితే కింగ్డమ్ 2 ఉంటుందా లేదా అనేది డౌటే అంటున్నారు సినీ జనాలు. ఈ విధంగా సీక్వెల్ వస్తాయని మేకర్స్ చెబుతున్నా సినీ అభిమానుల్లో మాత్రం అనుమానాలు ఉన్నాయి. మరి ఈ క్రేజీ సీక్వెల్ పై మరింత క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.